మిరపకాయలు వేడివేడిగా. ఇంకా ఇందులో ఏముంటుందండి స్పెషల్గా? కొత్త ఆవకాయ. కొత్త ఆవకాయ పట్టాం కదా, దానికోసమే ఈరోజు మామిడికాయ పప్పు కూడా చేయటం అయ్యింది. ఒక్కరోజు టేస్ట్ చూడాలి కదా ఎలాగుందో, టేస్ట్ ఎలా ఉందో, ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా లేదా అని ఈరోజు మూడో రోజు అండి కలిపాను. చూద్దాము ఎలాగుందో, టేస్ట్ చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా నేను రోజు ఇంతే ఇక ఇది చా తినేస్తూ ఉంటా. అప్పుడే నెయ్యి వేసుకోవద్దు, ముందు నెయ్యి లేకుండా తిని చూద్దాం ఎలా ఉందో. అబ్బా నోరు ఊరుతుందండి బాబు తినే. అబ్బా కలుపుతుంటే ఎంత రెడ్గా ఉందో చూసారండి పచ్చడి. కానీ మంట ఉండదండి. మీరు అనుకుంటారు చాలామంది ఇంత రెడ్గా ఉంది ఇంత మంట తింటారా మీరు, కారంగా ఉండదా అంటారు. అస్సలు ఉండదండి. తెలిసిందేగా, బళ్ళారి కారం కలిపాం కదా, ఎంత రెడ్డిష్గా ఉంటుందో, మంట అనేది ఉండదండి. అస్సలు కరెక్ట్గా సరిపోయినాయండి. ఇందాక ఉప్పు తగ్గి ఉందని పో వేసాను కదా, వేసిన తర్వాత అంతా కరెక్ట్గా సరిపోయినాయి. నేను ఉప్పు తగ్గించేసానండి, ఎందుకంటే కొంచెం అది కొట్టిన ఉప్పు కొలత కొంచెం తేడాగా అనిపించింది. అందుకే తగ్గించుకుంటే ఏం ప్రాబ్లం లేదు కదా, లాస్ట్లో ఇలా కలుపుకున్నప్పుడు మూడో రోజైనా కలుపుకోవచ్చు అని తగ్గించేసాను. ఆ తగ్గింపు ఇప్పుడు వేసేసుకున్నాను. అసలు నెయ్యి కూడా అవసరం లేదండి, ఏదో నేను వేస్తున్నా చూద్దామని టేస్ట్ కూడా. ఇంకేముంది ఈరోజు ఇవాళ భోజనము ఊరగాయ భోజనము. బాబా బాబా నోరూరించే మాగాయ, కొత్త మాగాయ అండి, ఇంకేం లేదు.